Welcome to Star nine News.
Jaladanki మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఎంపీడీఓ రామచంద్రయ్యను టీడీపీ నేతలు కలిశారు. ఈ సందర్భంగా వారు పలు విషయాల గురించి చర్చించారు. జలదంకి మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఎంపీడీఓ రామచంద్రయ్యను టీడీపీ మండల అధ్యక్షులు పులుగుంట మధుమోహన్ రెడ్డి, పార్లమెంటరీ ఉపాధ్యక్షులు జయచంద్రారెడ్డి, నియోజకవర్గ తెలుగు రైతు అధ్యక్షులు పూనూరు భాస్కర్ రెడ్డిలు కలిశారు. ఈ సందర్భంగా వారు మండలంలోని విషయాల గురించి ఆయనతో చర్చించారు. మండల అభివృద్ధికి తోడ్పడాలని వారన్నారు.
ఆ!
నాకు ముందు కన్వీనర్ సార్ ఆయన.
ఆహా! మీ ముందా?
అంతకుముందు పద్నాలుగు నుంచి నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా నేను ఉన్నాను.
హ్మ్.
రెండు వేల పద్నాలుగు కూడా ఏం చేశారంటే సార్,
ఆ, అసలు ఇక్కడ మామూలుగా
హ్మ్.
తొమ్మిదో తొమ్మిదో మైళ్ళు ముగ్గురు వస్తా ఉన్నారు సార్.
అసలు అట్ట కాదు, నువ్వు ఇరవై మందే మండలం మొత్తం మీద అన్నమాట ఎవరు చెప్పరా.
హ్మ్. హ్మ్.
ఇరవై మంది
ఎమ్మెల్యే గారు మీరు ఎక్కడ దాకా వచ్చారు ఏంటంటే సరే మాట్లాడదాం పోదాం నాలుగు గంటలకు పోయింది.
హ్మ్.
అప్పుడు మేము మన వాళ్ళకి చెప్తే పన్నెండు మంది సెట్ అయ్యారు.
అయితే
అదే కానీ ఇంకా ముందన్నా కానీ అయ్యి ఉంటే ఫుల్గా పోయేవాళ్ళు ఇక్కడి నుంచి.
ఉంటే ఫుల్‌గానే పోయేవాళ్ళు.
ఏమీ లేదు, ఊరికి ఒకరని చెప్పిన తర్వాత
అన్నవరం. ఆ!
మేము వచ్చినాం సార్, రెండు సార్లు మూడు సార్లు ముగ్గురు కలిసి వచ్చినాం.
ఒకసారి
ఆ!
సార్ లేరు, లేరు.
అర్జీ ఇవ్వటానికి ఒక రోజు వచ్చాను సార్ అందరూ.
ఆ! ఆ! ఎలక్షన్ సమయంలో.
తర్వాత ఒక రోజు వచ్చాను. అంటే ఆడ ఉండింది కదా యాక్ట్ ఏదో ఒకటి రద్దు చేసింది వస్తారనే ఉద్దేశంతో నేను తగ్గించా.
మనోళ్ళు తగ్గించారు.
లేకపోతే మన వాళ్ళకి కూడా నాలుగు గంటలకు చెప్పున్నా.
వాళ్ళు ఫుల్‌గా పోయినా బాగుండేది.
వాళ్ళ కొండాపురం వాళ్ళు ఇరవై మంది వస్తామని చెప్పిన మాట.
అందుకని నేనేం చెప్పాను, జల్లింగ్ ఊరికి పది మందే చెప్పాను సార్, వీళ్ళు మళ్ళీ ఏమన్నా తగ్గుతారేమో.
ఆ! అవునవును.
అప్పటికి అప్పుడు చూసి ఇద్దరు.